ప్రైవేటు ట్రావెల్స్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల హైదరాబాద్ నుంచి ముంబై వెళ్లాల్సిన ప్రయాణికులు అర్ధరాత్రి దాటే వరకు రోడ్డుపైనే పడిగాపులు కాయాల్సి వచ్చింది. హైదరాబాద్ నాంపల్లి నుంచి ముంబై వెళ్లాల్సిన సహారా ప్రైవేట్ బస్సు రాత్రి పదకొండు గంటలకు బయలుదేరాల్సి ఉండగా బస్సులో ఏసీ వేయనందున ప్రయాణికులు ఆందోళన చేపట్టారు. కిటికీ అద్దాలు తీద్దామన్నా ఏసీ బస్సు కావడంతో అవి రాలేదు. ఉక్కపోతతో రాత్రి మూడు గంటల వరకు ప్రయాణికులు ఆరు బయటే తిరగాల్సి వచ్చింది. బస్సులోనే కూర్చున్న కొంతమంది పిల్లలు, పెద్దలు వాంతులు చేసుకున్నారు. వేలకు వేలు ఛార్జీలు వసూలు చేస్తూ అసౌకర్యంగా బస్సులు నడిపే యాజమాన్యాలపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
వచ్చిన తర్వాత ఏసీ లేదనమాట. బస్ ఎక్కాము మేము, మా బిడ్డ కక్కేసింది, త్రీ ఫోర్ టైమ్స్ వామిటింగ్ చేసింది. బస్ డ్రైవర్తో వెళ్ళి అడిగాను, ప్రాబ్లం ఏమంటే ఏంటంటే ఏసీ గ్యాస్ నింపుతున్నారు వెనకాల, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందని చెప్పాడు. వెనకాల వెళ్ళి చూస్తే ఎవరు లేరు. టెక్నీషియన్ వచ్చాడని చెప్పాడు, ఎవరు లేరు అక్కడ.
సనాతన పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత ఎస్ఐని పిలిపించారు. ఎస్ఐని పిలిపించిన తర్వాత ఆయన ఎస్ఐ డ్రైవర్ని లోపల రూమ్లో లోపల రూమ్ లోపల తీసుకెళ్ళిండు. మమ్మల్ని అందరూ బయటకు వెళ్ళామని చెప్పిండు. బయటకు మీకు కంప్లైంట్ తీసుకోండి సార్ అని చెప్పాము మేము. సనాతన స్టేషన్కి రాదు బాబు, ఎస్ఆర్ నగర్ స్టేషన్ కిందకి వస్తాడు, అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి కంప్లైంట్ నేను అక్కడ తీసుకుంటానని చెప్పారు. మళ్ళీ అంతకుముందు ఏమన్నారు అంటే అంటే నాంపల్లిలో కూడా కంప్లైంట్ ఇవ్వాలి, మీరు ఇక్కడ కాదు ఇచ్చేదని చెప్పారు.
మండే రోజు నాన్ ఏసీ బస్ ఎంత ఉంటుంది సార్? ఐదు వందలు ఉంటుంది సార్ నాన్ ఏసీ బస్సు. అదే సాటర్డే సండే వస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ అవుతుంది సార్. ఎవరిది సార్ బాధ్యత?